అందరికీ నమస్కారం. Raachaveedu Kitchen Spicesకి స్వాగతం. నేను మీ భరణి. ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం మన వంటింట్లో దొరికే చిన్న చిన్న వాటి ద్వారానే మన ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుచుకోవచ్చు అనే విషయాన్ని గురించి మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఏం లేదండి, ఇప్పుడు మన వంటింట్లో మనకి ఎక్కువగా దొరికేది నిమ్మ నిమ్మకాయ. ఈ నిమ్మకాయని మనం రోజు ఉదయాన్నే పొరగడుపున గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని అందులో ఒక స్పూన్ తేనె కలుపుకొని తాగడం వల్ల మన జీర్ణక్రియ మెరుగుపడుతుందండి. అలాగే మన ఒంట్లో ఉండే టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోవడానికి ఉపయోగపడుతుందండి. అంతేకాదండి, మనం వాడే ఉప్పు ఉప్పు ఉప్పులో మనం రిఫైన్డ్ ఉప్పులనే మనం ఇప్పుడు వాడుతున్నామండి. సహజమైన రాక్ సాల్ట్ అంటే మన గల్లుప్పు లేదా కల్ లేదా రాళ్ళు ఉప్పు అంటాం కదండి, దాన్ని వాడుకోవడం వల్ల మనకు ఆరోగ్యపరంగా ఎన్నో లాభాలు ఉన్నాయండి. అంతేకాదండి, మనం ఇప్పుడు వాడే నూనెలు నూనెలు కూడా రిఫైన్డ్ నూనెలు వాడుతున్నామండి. వీటిక వీటికంటే సహజంగా మనం గానుగలో పట్టించిన శనక్కాయలు శనగింజల నూనె, అలాగే ఇంకా కొబ్బరి నూనె, ఇంకా కొన్ని రకాల నూనెలను మనం గానుగ పట్టించి అవి వాడడం వల్ల వాటిలో కెమికల్స్ శాతం తక్కువగా ఉంటుంది కదా, గానుగ పట్టించి వాడినవి అవి మన ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయండి. అంతేకాదండి, మనం భోంచేస్తాం కదా, మనం భోంచేసే ముందర ఫ్రూట్ సలాడ్ కానీ వెజిటేబుల్ సలాడ్ కానీ తీసుకోవడం వల్ల మన జీర్ణక్రియ మెరుగుపడి అలాగే మన చర్మానికి సంబంధించిన చర్మ సౌందర్యం పెరగడానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఇంతే అండి, ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మన జీవితంలోనే ఈ మార్పులను చేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. Thank you అండి, thank you so much. అలాగే మనం మన ప్రొడక్షన్ గురించి ఇంకొకసారి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, మనం Raachaveedu Kitchen Spices అని ఒక బ్రాండ్ని బ్రాండ్ని తీసుకొచ్చామండి మీ ముందుకి. ఈ Raachaveedu Kitchen Spicesలో కారం, పసుపు పొడి, ధనియాల పొడి, అలాగే రసం పొడి ఇవన్నీ స్వయంగా ఇంట్లోనే తయారు చేసి మీకు అందిస్తున్నామండి. వీటిలో హండ్రెడ్ పర్సెంట్ నాణ్యమైన స్వచ్ఛమైన క్వాలిటీ ప్రోడక్ట్స్ని యూస్ చేసి దీన్ని తయారు చేసామండి. సో దీంట్లో ప్రోడక్ట్ వైజ్ మీకు ఎటువంటి డౌట్ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ప్రోడక్ట్సే అండి మన దగ్గర లభించేవి. Thank you, thank you so much. కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. Thank you.